JANAGALAM NEWSకి స్వాగతం. శుభోదయం గుంతకల్. గుంతకల్ మున్సిపల్ పరిధిలోని అంకాలమ్మ గుడి వీధి 7వ ward Guntakal incharge Gummanuru Narayana Swamy, municipal commissioner, పలు డిపార్ట్మెంట్ల అధికారులు, మాజీ కౌన్సిలర్ శివన్న వార్డును సందర్శించి నేరుగా ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా కరెంటు పోల్స్ లేక కట్టెల మీద ఎలక్ట్రిక్ లైన్లను లాగుకున్నాము, దయచేసి మాకు ఎలక్ట్రికల్ పోల్స్, కొలాయి పైప్ లైన్లు వేయించాలని కోరారు. మరియు బుడగ జంగాల కాలనీ వాసులకు ఇళ్ల స్థలాలు ఇప్పించాలని, వీధి లైట్లు, డ్రైనేజీలు, సీసీ రోడ్లు వేయించాలని ప్రజలు కోరగా వెంటనే స్పందించి మీ సమస్యల్ని పరిష్కరిస్తాము, ఎల్లవేళలా మీతో ఉంటూ మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాము అని గుమ్మనూరు నారాయణ స్వామి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు బండారు ఆనంద్, తలారి ముస్తానప్ప, చిప్పగిరి ప్రతాప్, ఉడదాల ప్రభాకర్, పెంచలపాడు వెంకటేష్, లాయర్ ప్రతాప్, బేపార్ గౌసియా, ఉమాదేవి, కౌన్సిలర్లు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గోపాల్, గోపాల్, ఇంకా ఇది పైప్ లైన్ అని చూడు. ఇది కాలేదా?
ఇటు మన ఎవరు దేవాలయం ఉందా లేకపోతే ఇది మన మున్సిపాలిటీ సైటా? ఈ గేట్ కూడా పెట్టినారు.
మున్సిపాలిటీ.
మున్సిపాలిటీ మామూలుగా అప్పుడు దారి వచ్చే దేవాలయానికి అయితే మనం ఇప్పుడు కింద పోతాం కదా సార్, రోడ్ లేదని ఆడ ఉండేది మామూలు దేవాలయం.
అవును, ఇది గేట్ పెట్టారమ్మా. వాళ్ళ అబ్జెక్షన్ ఏముందా? వాళ్ళ దగ్గర లెటర్ తీసుకోవాలా దేవస్థానం వ్యవహారం.
అది కూడా ఫిల్టర్ వాటర్ పెట్టారు, దానివల్ల ఇట్లే పోదామని ఇట్లా గేట్ పెట్టింది.
ఇది పైప్ లైన్ ఆల్రెడీ ఇంతకుముందు ఉంది అమ్మ ఇది.
సార్, 150 మీటర్స్ ప్రపోజల్. ఇక్కడ వాల్ ఉంది సార్, వాల్ నుంచి తీసుకున్నాం సార్.
ఉంది అంటే ఇంతకుముందు.
ఈ రోడ్డే లేనా?
ఇవన్నీ నువ్వు చేపించాలి.
ఇవన్నీ నేను ఫైల్స్ ఎక్కడ ఉన్నాయో.
మళ్ళీ పెట్టు పెట్టు.
పైప్ లైన్
రా. రా, పిలుచుకొని రా.
లాస్ట్ వీక్ పిలిచినారు సార్.
అంటే ఇదే పార్క్దే?
Park back side both sides పెట్టినాను సార్.
పెట్టినారమ్మా. డ్రైన్దే?
డ్రైన్.
కాదు, ఈ పార్క్దే ఏందంటే కదా?
మన 15 ఫైనాన్స్ నాలుగు పార్కులు ఇస్తారు నన్ను.
నాలుగు ఇదేనే?
సార్ వచ్చినప్పుడు దీంట్లో అది ఇది పెట్టినారు ఇది.
ఏదో ఒకటా?
పెట్టినారు. ఇది ఉంది కదా? ఇది ఉందన్న. అన్న, ఇది ఉంది, ఇది ఉందన్న.
ఉంది కదమ్మా.
రెండు కూడా దాంట్లో ఉంది కదా.
ఆ.
పార్క్ నీట్గా అయితే.
పార్క్ అయిందంటే
సార్, సార్, ఇది మళ్ళీ కొంచెం సార్, శానిటేషన్ వాళ్ళది.
మా శానిటరీ సెక్రటరీ
పార్కింగ్ అంటే
సార్, ఈ మధ్యాహ్నం
చూసినాము కదా. మేము చూసినాము చేపిస్తామని కాదు, ఇంత గలీజ్గా ఇట్లా సార్ పార్క్.
కాదు, అవతల డంపింగ్ యార్డ్ లేకుండా అవతల డంపింగ్ యార్డ్ ఈడే చేశారు. మీరు ఏం చేసినట్లా?
ఏం లేదు, క్లీన్ లేకపోతే వేస్తారట, క్లీన్ పెడితే ఏరు అంతే.
తీసుకోవాలి ఎప్పటికప్పుడు. మాకు చెడ్డ పేరు కదా వాటిలో.
మంచి చేయాలని.
వాటిలో చెడిపోయారు కదా.
సార్, ఆ సైడ్ కూడా ఉంది, తెచ్చి అంత క్లీన్ చేయించింది. ఇది మనకి జేసీబీ వచ్చేంత వరకు ప్రాబ్లం. జేసీబీ అయితే ఎత్తు కొట్టి పారేస్తారు.
అవును సార్.
జేసీబీతో JCB important sir.
మెయిన్ JCB. చెప్తాను ఎంఏ గారు.
పార్క్ పెట్టినాం, పార్క్ పెట్టినాం.
ట్రైన్ లేదు. ఇది ఎనగొట్టు కట్టేస్తారు.
ఎందుకంటే వీళ్ళు రోడ్డుకి వేసుకోవాలి మళ్ళీ.
మాది కౌన్సిలర్.
ఎనగొట్లు పెట్టుకోవాలి.
రోడ్డుకి వేసుకుంటే ఎట్లా ఈడ? ఇలా ఇది రన్ అవుతుంది. సిటీ అంతా మొత్తం జరుగుతున్నారు శానిటేషన్. అవునమ్మా.
ఇట్లా ఇట్లా బాబా ఇట్లా.
ఇట్లా పెట్టామమ్మా అది.
5 క్రోర్స్ పెట్టినాం సార్ ప్రస్తుతం.
ఎక్స్టెన్షన్ రైట్ అమ్మ.
ఆదర్శ నగర్ కాలనీ అని పెట్టేసాం. ప్రపోజల్ మనకు ఓకే అయితే మెయిన్ మెయిన్ వేగున్నాయి, అవి పెట్టేస్తాం.
అదే.
ఈ సమస్య ఏమంటే రోడ్ వేసేకి వాళ్ళు టౌన్ ప్లానింగ్ వాళ్ళు కొలుస్తారు, వెళ్ళిపోతారు అన్నమాట. ఈ సెంటర్ పోల్లు కూడా అవును.
వీళ్ళు వచ్చినాక ముందరికి. ఇదంతా మనకి ఆ గ్రాంట్ వస్తుంది ఇవన్నీ. ఈ రోడ్ అంటే ఇట్లా ఇట్లనే రోడ్ ఇది.
ఆడో పార్క్ పెట్టినాను.
అదే.
33 రోడ్లు.
ఇవి.
నా ఈ ఫోల్ అంటే సెంటర్లో ఉందంటే సైడ్.
ఇదే.
పోల్స్ సైడ్కి వస్తేనే మనకు రోడ్ వేసేకి వస్తుంది.
షిఫ్టింగ్ చేయాలా?
లైన్ మ్యాన్ అంట.
అన్నా.
పెట్రోల్ బంక్ పక్కన.
ఇదేమో ఆడ పోల్ ఉంది, ఇది చూసేది మధ్యలో ఉంది. ఇది ఎట్లా చేస్తాం ఇదిని?
అది రోడ్ సైడ్.
రోడ్ అంటే ఇదే రోడ్, ఇది లింక్ రోడ్.
నాలుగు రోడ్లు వస్తాయి. ఇది చక్కగా ఇట్లా, ఇది
ఇదే ఈ రోడ్ ఇది.
పెట్రోల్ బంక్ హౌసింగ్ బోర్డు.
ఇదే మరి ఇట్లా కూడా ఉందా రోడ్డు? ఇట్లా రోడ్డు.
చాలా ఇబ్బంది.
అదే ఇట్లా ఇట్లా ఉందా రోడ్డు?
ఇది పైన టవర్ ఉంది సార్.
100 feet road sir ఇది.
100 ఫీట్
దాంట్లో ఈ టవర్ వచ్చింది.
టవర్ వచ్చి
దానికి లేఅవుట్ చేపిలే అప్పుడు అట్లా ఇటు చేసినారు రోడ్డుకి.
అవునులే. ఇది చూడండి సార్, ఇది
ఇది తీసేయలేదు సార్ మధ్యలో నుంచి.
షిఫ్టింగ్ ఎట్లా చూడేది?
అదే ఏదైనా కానీ
ఇప్పుడు మాకు చేస్తాం.
అవును ఓకే సార్.
కొద్దిగా రోడ్లు బాగా చేయించండి సార్, చాలా ఇబ్బందిగా ఉంది. పోల్కి లైట్ లేదు సార్, నైట్ అయితే పాములు గిములు వస్తున్నాయి.
ఇటు లైట్ అయిపోయినా ఒకటి అదే అలా ఉన్నారు. బస్ వచ్చినాడా? బస్సేనా?
వర్షం వస్తే గానీ అసలు నీళ్ళు ఇక్కడ స్టెప్స్ వరకు వచ్చేస్తాయి.
ఇది అవుతుందమ్మా, ఇది రోడ్డు పెట్టినాం, పెద్ద రోడ్డు ఇది. ఇది శాంక్షన్లో పెట్టినాము, వస్తే అవుతుందమ్మా. ఇంకా ఇంకో ఒక 4-5 నెలలు అవుతుందమ్మా రోడ్డు రావాలంటే, ఇంకో 4-5 నెలలు అవుతుంది. ఖచ్చితంగా చేద్దాం.
అది పడతా సార్, అది ఆ పక్కకు పడతా సార్, ఈ పక్క అసలు చాలా చీకటిగా ఉంటది.
దీనికి వేస్తారులేమ్మా, దీనికి వేస్తారులేమ్మా, దీనికి వేస్తారు. దీనికి ఏనా ఆ ఇంటి ముందరా?
ఇది ఇది కాంక్రీట్ వేసినారు.
చూస్తాడు.
ఇది 30 అడుగుల రోడ్డు, ఇది కూడా 30 అడుగులు.
ఇది అవతల ఇల్లేం కదా గోపాల్, ఇది ఈడుంది, ఇది పిట్, ఇది డ్రైనేజ్ పిట్. అనవసరం ఉందా? ఎట్లొచ్చింది ఇది? ఇట్లొచ్చిందా ఇట్లొచ్చింది? గోపాల్, ఏమన్నా పాయింట్ చేంజ్ చేస్తే
కుళాయిలు ముందు వేసినారు, ఇది మళ్ళా కట్టుకున్నారు.
రైట్, దీన్ని ఏమన్నా షిఫ్ట్ చేస్తే
లోపల పైప్
డమ్మీ చేసి చెప్పా,
లైన్ పెద్ద లైన్ ఉంటాయి, షిఫ్ట్ చేసే కాదు.
పెద్ద లైన్ ఉంటుందా?
పెద్ద లైన్ ఇవన్నా.
ఇది ఏనా బర్త్డే పోస్ట్ వచ్చి కదా, నేను చూసాము. ఇలా
ఊరు చేసుకుని వేరే వాళ్ళ స్థలాలు ఎప్పుడు దిగితే అప్పుడు ఇడిచిపెట్టి వెళ్ళిపోవాలా.
వీళ్ళు
వీళ్ళందరికీ వాళ్ళు ఇచ్చినవన్నీ మళ్ళీ వెనక్కి గుంజుకొని
జగనన్న దాంట్లో కానీ స్థలం చూపి
కరెంటు లేదు, నీళ్ళు, వాటర్
పోదాం.
సరే, ఆడ చూసుకొని
మైనార్టీ వాళ్ళు కూడా అడిగే పోతున్నాము, అదే దీని దగ్గరికి ఆర్డీఓ దగ్గర పోతున్నాము. రేపుకి అట్లా పెడతాము, మీరు అంత ఇంట్లో నువ్వు రెడీ చేసుకోరమ్మా. ఇమాములు ఉంటారు కదా అట్లా మనమే స్వయంగా ఇప్పిద్దామని
మనం పోదాం.
బాగా అన్నీ రాసుకునింది.
అమ్మవారి గుడి ఫస్ట్ వచ్చింది.
వీటికన్నా ఫస్ట్ ఇటుకు వచ్చినాం.
వీటికి వచ్చినాం. అదే
స్టార్టింగ్ ఈ ఊర్లోకి అడుగు పెట్టినాం.
ఇది ఏమన్నా రోడ్డు పెట్టినారమ్మా?
టోటల్ 5 crores. తర్వాత డ్రైన్స్.
ఇది కూడా ఇంపార్టెంట్ అవుతుంది కదా రోడ్డు. ఏ రకంగా బాగుంటుంది ఏమా? మరి ఇది పెట్టుకుంటే మంచిదే కదా, పెద్ద మాట అదే. మరి దీంట్లోనే పెట్టింటే బాగుంటుంది, దీంట్లోనే పెట్టింటే బాగుంటుంది. మనం పంపిస్తాం.
పెట్టినాను సార్, 5 crores పెట్టినాను. ఆదర్శ్ నగర్ మాత్రమే.
ఆదర్శ నగర్ 5 crores పెట్టాంట. మనం ఏంటి వాడుకోవచ్చు, దీనికన్నా వేసుకోవచ్చు, లేకపోతే వేరే
కొలతలు వేసి ఉంటారు కదమ్మా, కొలతలు దీని ప్రకారం మనం
గేట్ ప్రాబ్లం అయినప్పుడు ఇది అప్పుడు ఉపయోగపడుతుంది సార్.
చూద్దాం.
మెటీరియల్ వచ్చింది, పని జరుగుతుంది, చేస్తున్నారు, వచ్చిందండి మెటీరియల్.
Main road
ఆమెకి రేషన్ కార్డు లేదు, వాయి వస్తుంది, పెన్షన్ లేదు, ఎవరు లేరన్న ఉండే పరిస్థితి ఇది. పెన్షన్ అప్పుడు చేయమంటే ఆధారు ఒక్కరు ఉంటే చేయమన్నారు, ఎవరో ఒకరు ఉండాలన్నారు.
అవును,
ఆ ప్రభుత్వంలో ఎవరు లేరు ఆమెకి.
లేరంటే ఎట్లా ఇప్పుడు దాంట్లో కంపల్సరీ ఇద్దరు జాయింట్ ఉంటేనే అయ్యేది.
లేదు,
సింగల్ ఆధార్ రాదు.
రేషన్ కార్డే లేదు, పెన్షన్ కూడా లేదు. వాయి వస్తుంది, తిరుగుతుంది అంత. ఎన్నిసార్లు సచివాలయం వాళ్ళకి కూడా సార్ వాళ్ళకి ఇట్లే ఉంటుంది.
ఎవరిలో ఒకటే ఉంటుందమ్మా? ఒకటే భర్త ఎవరు లేరా?
ఒకటే. భర్త ఉన్నాడు, ఇంకో చేసుకొని వెళ్ళిపోయాడు. ఒంటరిగా చేయాలంటే ఎంఆర్ఓ మేడం దృష్టి తీసుకెళ్తే చేయొచ్చు అని అన్నారు.
రేషన్ కార్డు ఉండాలి, దానికన్నా రేషన్ కార్డు,
ఓటర్ లిస్ట్ చేపించినాము. ఇప్పుడు రేషన్ కార్డు కావాలన్నా రేషన్ ఉంటేనే పెన్షన్ వస్తుంది.
ఈ విషయాన్ని 1% 2% ఉంటారు.
ఏ రేషన్లో
చెప్పినారు.
మరి సచివాలయం వాళ్ళు చెప్పి పిలుచుకోమా.
చాలా సార్లు
అది మందేనా పది? ఇంకా ఒక 3 వస్తుంది చూడు. సీఎంఏ పెట్టినాడు ఇది. మన రాయల్టీ ఎక్కువ ఉంటావా, డెవలప్మెంట్ ఎక్కువ ఉంటావా? చెప్పను, 4 ట్రిప్పులు వస్తుంది చూడు.
రోడ్డు పగలగొట్టి 5 ఏళ్ళు అట్లే పెట్టుకుంటే నేనే వేయించుకున్నాను 20,000.
పెట్టినారన్న
ప్యాచ్
డిసెంబర్ 15 లోపు కంప్లీట్ చేస్తాం.
ఓకే.
దేవుని కూడా ఉంది మేడం, 5 ఏళ్ళు 10 ఏళ్ళు.
ఇప్పుడు ఎవరు లేరు.
అవునా?
లాస్ట్ డేరా లేరు ఎవరు.
ఏం ఎవరు లేరా? కొడుకులు కోడళ్ళు ఉండరా? ఎలా వెళ్ళిపోయినారా?
లేరు, ఎక్కడో అప్పుడు అక్కడి నుంచి వచ్చి ఇక్కడే ఉన్నాడు.
మరి ఈ అప్ప ఒక బిడ్డ ఒక తండ్రిని పెట్టి ఎవరు కొడుకు
లేదు, అట్లా ఎట్లా
ఈ కాలువలు ఉన్నాయి, ఈ కాలువలు, ఈ సైడ్ కాలువలు కూడా ఈ డ్రైనేజ్ మొత్తాన్ని
ఎట్లన్నా కానీ పెన్షన్.
మరి అది ఒంటరి ఎట్లా వస్తుందా? మరి ఎంఆర్ఓ అడుగుదాం రమ్మ. ఇవి రెండు ఆమెది చెప్ప.
కారణం మాకు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏదో కొద్ది స్థలాలు ఇస్తామని అప్పుడు కానీ మాకు టీడీపీ కార్యకర్తలుగా మాకు ఇచ్చాడు వచ్చాడు కానీ పోగొట్టినారు.
మరి కాదప్పా, ఆ గవర్నమెంట్లో ఉన్న కాదు, ఉన్నోళ్ళకి 20-30 ఇచ్చే బదులు మీ ఎట్లా వాళ్ళకి ఇవ్వచ్చు కదా.
లేదు సార్, దానికే కాదు, మా వాళ్ళకి మాకు మా పెద్దమ్మలకి వీళ్ళ ఎవరికి మాకు 5 మందికి వీళ్ళే ఉరివే వచ్చేట్టు కానీ లేవు మాకు రాకుండా చేసినారు. ఏదో అది చూడండి సార్ కొద్దిగా.
ఈడే ఉంటారు కదా మీరు.
ఇక్కడే ఉండేది, ఓటర్ లిస్ట్ అన్ని
ఎవరు కూడా
ఇవన్నీ ఎంతమంది ఉంటారు మన వాళ్ళంతా? ఎంతమంది ఉంటారు వీళ్ళంతా?
మన వాళ్ళందరూ అంటే మొత్తం అంతా లిస్ట్ రాసినాం.
అవునా? అన్ని రికార్డు అన్ని ఇప్పించుకున్నావా? అన్ని ఇప్పించిన ఆర్డీఓని ఎంఆర్ఓని అడుగుదామ్మా. నువ్వురా.
దయచేసి ఇది ఒకటిగా సాయం చేస్తే మీకు కాదు, ఎప్పుడు కాదు మిమ్మల్ని.
చూడప్ప, మనం ప్రయత్నం కంపల్సరీ చేస్తాము. మీకు వస్తే ఆ డోన్ముక్కల రోడ్లో కూడా జాగాలు ఉన్నాయి, అవి దాంట్లో నేను ప్రయత్నం చేస్తాం.
ఒకటి చేయండి సార్, ఎందుకంటే మాకు లేక చూడు వేరే దానిలో వేసుకున్నాం.
అంటే ఇన్ని రోజులు ఏడంటే ఏడ వేసుకున్నామో, ఇప్పుడు ప్రైవేట్ స్థలాలలో పేరు కన్నట్ల అన్నప్పుడు 50-40 వేలు అవుతుంది నా ఈ బొంగులు అవన్నీ కొట్టి వేరుకున్నప్పుడల్లా మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ పోయి వాళ్ళు షిఫ్ట్ చేసుకుని వీళ్ళు అన్ని డీటెయిల్స్ తీసుకున్నామా. రేపు అయితే రేపు మనం రేపు అయితే పోదాం మరి ఆర్డీఓ దగ్గర.
చూడండి సార్ దయచేసి.
రైట్ అన్న.
ఈ లైన్ మొత్తం
అప్పుడు ఇవంతా ఖాళీ ప్లేస్ కాబట్టి పాపం ఎట్లా అంటే అట్లా చేసినారు.
ఇది అవునా? అది ఈ స్టేర్ కేస్ పక్కలోనే ఉండదే.
పిల్లలు ఊరికి ఎట్లా అన్నీ తగులుతుంది.
ఇది కేబుల్ అయితేనే సేఫ్టీ సార్. ఇక్కడ పోల్ వేసి ఇట్లా బయటికి వస్తుంది సార్.
కేబుల్ సింగిల్ కేబుల్ వస్తుంది కదా, అదే అదే
ఛానల్ వేస్తే ఇట్లా బయటికి కేబుల్ సార్, బయటికి పంపిస్తాం.
కేబుల్ ఏనా ఈ లైన్ కాకుండా
అప్పటికే వచ్చేసింటారు సార్, మాత్రం చాలా స్పందిస్తారు.
ఏమంటే మున్సిపాలిటీ తరఫున ఒక 2-3 ఏళ్ళు నీకు పెంచుతాం.
సార్ గవర్నమెంట్ లో అసలు పట్టించుకోలే.
ఈ ఏరియా అంతా టీడీపీ అని ముద్ర పడిపోయిన వాళ్ళ నుంచి ఎవరు
ఎవరికి లేదు.
మనమంతా టీడీపీకి సపోర్ట్ చేసామని వాళ్ళకి ఏం చేయలేదు. అదే మీరు మిమ్మల్ని
దానికి ఇప్పుడు ఇంద్రమక్క చెప్పినాను, ఇవన్నీ తీసుకున్నామా ఆర్డీఓ దగ్గర రేపు పోదాము. రేపు పోదాం, రేపు కానీ మన కానీ మనం పోదాం.
యాక్సిడెంట్ అయ్యి చెయ్యి కూడా ఆటోలో పోయి వ్యాపారం పోతున్నారా, పోయి ఆటో బోల్టా పడి చెయ్యి కూడా ఇరిగిపోయింది. అంతా మా వాళ్ళంతా కులం వాళ్ళంతా పొద్దున్న లేస్తేనే తెల్లారుజామున లేస్తేనే వ్యాపారాలు పోయేది చేసేది.
కదా అన్నీ చేపిస్తాం రా. పింఛన్ లేదా?
గుడి పూజారి ఎల్లమ్మ
పూజారా? ఎంత కొడుకులో బిడ్డలు ఎవరు ఉండారా?
ముగ్గురు, ఇద్దరు బిడ్డలు ఒక మనవాడు ఉన్నాడు.
ఉండారు. రేషన్ కార్డు ఉందా?
ఉంది. డబుల్ ఆ అమ్మకు ఒకటి ఉంది, నాకు ఒకటి ఉంది. రెండు కార్డులు. ఒక పింఛనికి ఇంకొకటి డబుల్ చేసినాను.
అవునా?
ఆయనకు వస్తుంది.
ఆయనకు వస్తుంది. దాంట్లో నువ్వు ఉండవేమో.
అంతే, దాంట్లో లేవు లేవు.
నువ్వు సపరేట్ ఉండవా? రైట్, సూపర్.
ఒక్క నిమిషం ఉండమ్మా.
వెళ్ళిపోయారు.
గుడికి ఏమైనా ప్రోగ్రామ్ చేయాలన్నా కానీ
వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు రమ్మన్నా. వెళ్ళిపోరు అమ్మా, వెళ్ళిపోయారు. నువ్వేనా ఇప్పుడు పింఛన్ పెట్టి లేదంట, అది వేరే ఉంది.
అది వేరే నాది.
వేరే.
నేను చెప్తా ఉన్నా.
డబ్బులు ఉంటుంది వీళ్ళకి. రేషన్ కార్డు ఒకటే రేషన్ కార్డు ఉన్నారు. ఓఏపీ పింఛను చేసి ఒకసారి
చెక్ చేయి, చెక్ చేయి.
గుడి ప్రోగ్రామ్ చేయాలన్నా
ఇది పెండింగ్ రాసుకోప నువ్వు. నీ అకౌంట్ ఇది పెండింగ్ ఉన్నట్లా. మళ్ళీ ఇంకోసారి వచ్చినప్పుడు ఈయన చేయలేదంటే మళ్ళీ నీ పైన వస్తుంది. ఇట్లాంటివి ఎట్లా అంటే మనం తిరిగినప్పుడు మనం అడిగినప్పుడు అది నెక్స్ట్ నువ్వు మనం చేయలేదంటే వేస్ట్ కదా. నువ్వు చూద్దాం అదే నీ నంబర్, ఫోన్ నంబర్ రాసుకో. అదే
స్వామి ఇట్రా.
అంతే మనం ఏమ్మా చెప్పండమ్మా.
మా ఇంటికాడ కుళాయిలు లేవు, కరెంట్ ప్రాబ్లం ఉంది.
ఏడా ఏడా ఈడ నీ దగ్గరేనా?
మనం పోదాం అనుకున్నాం కదా.
ఆడికి పోయేస్తామా? మీరందరూ ఆడే ఉండండి, మేము వెహికల్ వస్తామండి. ఆడికి వచ్చేస్తాం. రైట్ అమ్మా.
మీ దగ్గరికి వస్తామా?
పింఛన్ రాదా నీకు? నువ్వు కూడా ఆడనే ఉండేది, నీకేం పింఛన్ రాదా?
రాదు.
మళ్ళీ ఒకరికి వచ్చేది. తాత ఉన్నాడా? తాత తాత
ఇప్పుడు లేదు, రెండు ఇస్తుంటే ఇప్పుడు తీసేసినారు.
ఇప్పుడు డబ్బు పింఛన్ ఇప్పుడు పింఛన్ ఎక్కువ అయిపోతే ఇది ఇద్దరు రెండండి ఇయర్ ఒకటే ఇచ్చేది. ఇద్దరు భాగాలు చేద్దాం. తాతకి 2000, నీకు 2000. ఏమా? వస్తా, వెహికల్ వస్తాం, వెహికల్ వస్తాం. మీరు అడుగునండి.
జాయింట్ కలపాల.
వస్తాం.
మా పెద్దన్న వాళ్ళ
అవునమ్మా, ఓకే.
ఇంటికి వీటికే అద్దు, ఇదంతా కొనేది ఇది ల్యాండ్.
కొనిందే.
రోడ్డు కొనేది, రోడ్డు లేదు. ఒక నిమిషం నేను చెప్పిన తర్వాత మీదే ల్యాండ్ మాదే.
రోడ్డు లేకోకుండా స్థలం కొనంటే చెప్పండి.
సరే, ఏమా?
డాక్యుమెంట్స్ లో ఉన్నాయి. రామలింగారెడ్డి వచ్చేసి ఇది రోడ్డు కావాలని వీళ్ళు అడిగినారు. అడిగితే ముందు 30 అడుగుల రోడ్డు ఉంది, ఎందుకు ఇస్తామమ్మా మీకు ఇల్లు పూసుకున్న కోటే ఇస్తామన్నాడు. అని తర్వాత వీళ్ళకి ఇది ఈ ఇంటికి వచ్చేసి ఇటు వరకే రోడ్డు ఉంది. ఇవి ఇక్కడ వచ్చేసి ఈ సందులో వాళ్ళేమి ఇట్లా పోయి ఇట్లా తిరగాలని వీళ్ళు కొనిండే ల్యాండ్ డాక్యుమెంట్స్ గా ఉన్నాయి చూపిస్తాం.
ఈ సైడ్ కొని ఉండదా? ఆ డాక్యుమెంట్ ఏం డాక్యుమెంట్ ఏంటి? సత్తార్ సార్ ఉన్నాడా?
గవర్నమెంట్ ల్యాండ్ కాదు ఇది.
ఏమా?
కొన్నది.
కాదమ్మా, టౌన్ ప్లానర్ వస్తాడమ్మా. కాదు, ఇప్పుడు నీదైతే నిన్నేం టచ్ చేయరు వాళ్ళు. కాదు, దాన్ని టౌన్ ప్లానర్ చూసి దాన్ని చెప్తారమ్మా.
డాక్యుమెంట్స్ తీసుకుంటాం సార్. రేపు ప్లానింగ్ సెక్రటరీ అతను తీసుకొస్తాం.
పిలుచుకో.
తర్వాత సర్వేర్ కూడా తీసుకొచ్చి డిసైడ్
పిలుచుకొచ్చి చూపించండి.
ఇప్పటికి ఇది 20 సంవత్సరాలు అయింది. ఇది ఇష్యూ జరగబట్టి 20 సంవత్సరాలు.
సరే, ఇప్పుడు ఇట్లుంటే కాదమ్మా, ఇప్పుడు ఇది క్లారిటీ అయితేనే కదా నీకు కూడా రేపు పొద్దున ఏమైనా కట్టుకునే.
సంవత్సరం కాదు, 5 సంవత్సరాలు నీళ్ళు పోయేది ఇక్కడ నుంచి ఇక్కడే రోడ్లు ఇక్కడే కలుపుకోవాలి.
ఇది క్లియర్ అయితేనే, ఇది క్లియర్ అయితేనే ఏమ్మా కమిషనర్ వాళ్ళు వస్తారు.
ప్లానింగ్ లో లేదు.
మా ఓమా ఉండుమా. ఇప్పుడు అన్నోళ్ళు వచ్చినారు, వాళ్ళు సమస్యలు ఎక్కడెక్కడ నుండి తీసుకువచ్చినారు, వాళ్ళు చెప్పిన దానికి అంతే, ఏం లేదు.
రైట్ అమ్మా, రైట్.
అంతే అంతే అంతే.
వాళ్ళు కొనడమే నా తర్వాత కొన్నారా? నాదే ఇల్లు ఇది.
నాన్న రా.
బెల్దర్ పని చేస్తున్నా.
పని చేస్తుంటే యాక్సిడెంట్ అయింది.
ధర్మవరం కల్లా పోయినా పని మీద వచ్చేటప్పుడు
బైక్ యాక్సిడెంట్ అయింది.
ఏ పిల్లలకి ఇల్లు కూడా లేదు, నా బాడిగింట్లోనే ఉంటున్నాడు.
అవునా?
చేసుకుని తినాల్సిందేనా? ఏం లేవు ఇప్పుడు.
ఇది వీళ్ళు ఇంతకుముందు వీళ్ళు రేషన్ కార్డు పైన ఇంతకుముందు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినప్పుడు ఇంతకుముందు అప్పుడు ఉండే వాళ్ళు చేసుకుని తిన్నాను. దానివల్ల వీళ్ళకి చూపిస్తుంది, మిగతాది ఏమి రావడం లేదు.
అది చూపిస్తుంది. దాన్ని ఏదైనా క్యాన్సిల్ చేయించుకోవాలి.
CM relief fund.
CM relief fund పెట్టిస్తాం. ఆ బిల్స్ అన్ని పెట్టుకో. సురేష్ నువ్వే తీసుకురా. ఆ బిల్స్ అన్ని
ఏం లేదు,
చూపిస్తాం. బిల్స్ అన్ని తీసుకో.
పిల్లలని పెట్టుకో.
బిల్ అన్ని చేపిస్తాను.
చూపించి ఏదో తప్పేముంది, మనం కావాలంటే మాట్లాడదాం.
కనెక్షన్ లేవు. ఈరనా నిన్న జరిగింది.
కాదు, రెగ్యులర్ మామూలు కనెక్షన్ వాళ్ళు కూడా కట్ అయింది. వీళ్ళేమంటే వాళ్ళు లైన్ తీసుకుంటే ఒకటేసారి పైప్ వేస్తే మేలు కదా మళ్ళీ.
అట్లా కాదబ్బా, ఐదారు ఊరికి కనెక్షన్ దొంగ కనెక్షన్ ఇచ్చినట్టు అట్లోడు. ఏమో ఇప్పుడు కట్టింది ఉంటే
ట్యాక్స్ వేయించుకోవాలండి సార్, ట్యాక్స్
ట్యాక్స్ చేయించేసి. లేదు, కొన్ని ఇట్లాంటివి మన అరికట్టకపోతే ప్రాబ్లం అవుతుంది. ఊరికి ఎవరికంటే ఎవరికంటే ఇచ్చేసి అట్లా.
నుంచి మా నీళ్ళు పైన ఇంత కొట్లాడు
ఇప్పుడు అమ్మా ఆ ట్యాక్స్ కట్టిస్తాడు అది. ఏమ్మా పెట్టినావమ్మా? పైప్ లైన్ పెట్టారంటమ్మా?
అంటే మొత్తం పెట్టినాం సార్, 52 లక్షలకి పెట్టినాము. మనం చూసుకొని వేసుకోవాలి సార్. అంటే ఎక్కడ నుంచి ఎక్కడికి ఎట్లా వేసుకోవాలి చూసుకొని. ఇంటర్నల్ రోడ్స్ కన్నిటి లేవు సార్.
కనెక్ట్ లేవు,
మెయిన్ రోడ్ మాత్రమే ఉంది. ఈ ఇంటర్నల్ రోడ్స్ అన్ని లేవు సార్.
లేవు కదా,
అవన్నీ పెట్టేసి.
అన్న మొత్తము ఇది మన ఎస్సీ గారు, మన ఏడీకి చెప్పినాము, ఎస్సీ గారు తెలిపినాము. ఈ సపరేట్గా దీన్ని తీసుకొని ఆ ఎస్టిమేట్లో కూడా మనం ఎక్స్టెన్షన్ ఏరియా కింద పెట్టినాం. ఇప్పుడు మున్సిపాలిటీ ఏఈతో అన్ని టోటల్గా ఉంటుంది. ఈ ఏరియా సపరేట్గా కంపల్సరీ దీన్ని వేయించేస్తాం.
ఏమ్మా?
అవన్నీ ఒకసారి పరిశీలన చేసుకో. వాళ్ళ దాంట్లో ఇది ఉందా లేదా చూడు, మళ్ళీ దాన్ని కన్ఫ్యూజ్ కాకుండా దీన్ని సపరేట్ చేయి చెప్పినాను.